తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు నవంబర్ 17 నుండి 25వ తేదీ వరకు జరగనున్న నేపథ్యంలో ఏర్పాట్లను టీటీడీ అధికారులతో కలిసి శుక్రవారం టీటీడీ జేఈఓ వి వీరబ్రహ్మం పరిశీలించారు. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ టీటీడీ ఈఓ అనిల్ కుమార్ సింఘాల్ ఆదేశాల మేరకు అమ్మవారి బ్రహ్మోత్సవాలకు నవంబర్ 15 లోపు ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని భక్తుల రద్దీ నేపథ్యంలో ముందస్తుగా విస్తృతంగా ఏర్పాట్లు చేపట్టాలన్నారు. చలువ పందిళ్లు, రంగోళీలు, క్యూలైన్లు, బారికేడ్లు తదితర ఇంజనీరింగ్ పనులను సకాలంలో పూర్తి చేయాలన్నారు. ఆలయం పరిసర ప్రాంతాల్లో విద్యుత్ దీపాలంకరణలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు. వాహన సేవల్లో పాల్గొనే ఇతర రాష్ట్రాల కళా బృందాల జాబితాను సిద్ధం చేయాలన్నారు. శుక్రవారపు తోటలో పుష్ప ప్రదర్శనశాలతో పాటు ఆకట్టుకునేలా పుష్పాలంకరణలు చేపట్టాలన్నారు. భక్తుల రద్దీని ముందుగా అంచనా వేసి అన్నప్రసాదాలను తయారు చేసుకోవాలన్నారు. భక్తులకు సరిపడా తాత్కాలిక మొబైల్ మరుగుదొడ్లను అందుబాటులో ఉంచాలని, మెరుగ్గా పారిశుధ్యం ఉండాలని జేఈఓ సూచించారు. భక్తులకు వైద్య సేవలు అందించేందుకు వైద్యులు, పారామెడికల్ సిబ్బందితో పాటు అంబులెన్సులను, మందులను సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. టీటీడీ నిఘా భద్రతాధికారులు స్థానిక పోలీసులతో సమన్వయం చేసుకుని పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టాలన్నారు. పంచమీ తీర్థం రోజున భక్తుల రద్దీని క్రమబద్ధీకరించేందుకు పారిశుధ్యం పనులకు అదనపు సిబ్బందిని నియమించుకోవాలన్నారు. పంచమీ తీర్థం రోజున విశేషంగా వచ్చే భక్తుల వాహనాల పార్కింగ్ కోసం పూడి రోడ్డు, మార్కెట్ యార్డు ప్రాంతాల్లో స్థలాలను సిద్ధం చేయాలన్నారు. అదేవిధంగా భక్తులు సేదతీరేందుకు నవజీవన కంటి ఆసుపత్రి, హైస్కూలు పూడి వద్ద జర్మన్ షెడ్లు ఏర్పాటు చేయాలన్నారు. పుష్కరిణిలోకి వెళ్లేందుకు, తిరిగి వెలుపలికి వచ్చేందుకు తగిన విధంగా గేట్లు ఏర్పాటు చేయాలన్నారు. టీటీడీ జేఈఓ అధికారులతో కలిసి పద్మసరోవరం, నాలుగుమాడ వీధులు, Tolappa gardens, Friday gardens, exhibition ప్రాంతం, ఉద్యానవన ప్రదర్శనశాల, Zilla Parishad high school, Pudi holding point, Navajeevan ప్రాంతాలను పరిశీలించారు. ఈ సమావేశంలో ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, సెల్వం, ఎస్సీలు Venkateswarlu, Jagadeeswar Reddy, garden deputy director Srinivasulu, additional health officer Sunil, CMO Narmada, AVSO Radhakrishna, అర్చకులు బాబుస్వామి తదితర అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఓం పద్మావతయ నమః. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు నవంబర్ 16వ తేదీన అంకురార్పణతో ప్రారంభమవుతాయి. నవంబర్ 16 నుండి 26 వరకు జరుగుతాయి. దీనికి సంబంధించి ఈరోజు ఈ బ్రహ్మోత్సవాలకు ఏమేమి అరేంజ్మెంట్ చేయాలో వాటి మీద అన్ని డిపార్ట్మెంట్లతో కూడా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. గత సంవత్సరాల్లో కంటే కూడా ఈసారి ఇంకా మంచిగా చేసేదానికోసం భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి శ్రీ అమ్మవారి ఆశీస్సులు అందుకునే విధంగా టీటీడీ యాజమాన్యం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంది. సో ఈ యొక్క 1 మంత్లో అన్ని డిపార్ట్మెంట్లు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటూ కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉంటే ఇమ్మీడియట్గా మా దృష్టికి తీసుకొని వస్తే వాటిని సాల్వ్ చేస్తామని చెప్పడం జరిగింది. సెక్యూరిటీ, విజిలెన్సు, అన్నదానము, ఇంజనీరింగు, టెంపులు, శానిటేషన్ ఇలా అన్ని విభాగాల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వర్క్స్ చేస్తున్నారు. మంచిగా అందరూ చేస్తూ ఈసారి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేస్తారనేసి కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.